Party demand
Krishna. KCR ఎంత విచిత్రమైన నిర్ణయాలు తీసుకుంటారంటే హుజురాబాద్ బై ఎలక్షన్లను దృష్టిలో పెట్టుకొని ఆనాడు తెలంగాణ ఉద్యమ కాలంలో వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లాలో మానుకోట యుద్ధంలో నిలువెత్తు సాక్షి మేమందరం కూడా రాళ్లతో దెబ్బలబడొచ్చిన వాళ్ళం. కాంగ్రెస్ పార్టీ నుండి టీఆర్ఎస్లో జాయిన్ అయిన కౌశిక్ రెడ్డి మాలాంటి ఉద్యమకారుల మీద రాళ్లతో కొట్టిండు. నిన్న కండవ కప్పి రాత్రి ఎమ్మెల్సీ పదవి ఇచ్చిండు. ఓ మూర్ఖుడా కేసీఆర్, నీకు తెలియదా ఆనాడు ఉద్యమ కాలంలో ఎవరున్నారు? రాళ్ళేసినోడికి, ఉద్యమకారుల మీద రాళ్ళేసినోనికి ఎమ్మెల్సీ పదవి ఇస్తావా? ఇంత రాజకీయం అవసరమా హుజూరాబాద్లో? శ్రీకాంతాచారి ఎమ్మెల్యేగా ఓడిపోయింది. ఈ ఎమ్మెల్సీ పదవి ఎందుకు ఇవ్వలేకపోయినావు? ఎందుకు ఇవ్వద్దు? తెలంగాణ రాష్ట్రం కోసం బలిదానమైండు కదా శ్రీకాంతాచారి. మరి శంకరమ్మకి ఎమ్మెల్సీ పదవి ఇస్తే బాగుండు కదా. మరి ఆత్మలు ఘోషిస్తాయి, పాపం కొడుతుంది, పురుగుల పడి సత్తవు కేసీఆర్. పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాల మీద కుర్చేసుకొని కూర్చున్నవి ఇవాళ మూర్ఖుడా. కౌశిక్ రెడ్డి ఇవ్వడం వల్ల, పదవి ఇవ్వడం వల్ల పక్క రాజకీయం చేస్తున్నావు. ఈటల రాజేంద్రన్ ఏదో కింది మీద చేయాలనుకుంటున్నావు, కానీ నీ నీ పప్పులు ఉడకాయి బిడ్డ ఇక్కడ. అదేవిధంగా చైర్మన్ పదవి, నామినేటెడ్ చైర్మన్ పదవి ఇచ్చినావు. పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానాలు అయిన దాంట్లో ఎస్సీ కుటుంబాలు ఇవ్వా, ఎందుకు చైర్మన్ పదవి ఇవ్వలేకపోయినావు? ఇది మూర్ఖత్వ పాలన. కేసీఆర్కి ఏమాత్రం చిత్తశుద్ధున్నా శ్రీకాంతాచారి తల్లికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తానా. ఓ కేసీఆర్, రాళ్లతో కొట్టినోళ్ళక పదవులు, మాలాంటి ఉద్యమకారులను పంపించి ఇవాళ లంగలకు దొంగలకు ఇప్పటికే క్యాబినెట్లో అవకాశం ఇచ్చినావు. ఇక ఈ రాళ్ళు వేసిన ఆయన గుడి వల్ల ఎమ్మెల్సీ పదవి ఇచ్చినామంటే నీకంటే నీతి మాలిన పాలన చేసిన ముఖ్యమంత్రి లేడు. నువ్వే ఈ భారతదేశంలో. నువ్వెన్ని బాగోతాలు వేసినా, ఎన్ని నా ఎన్ని నామినేటెడ్ పదవులు ఇచ్చినా హుజురాబాదు ప్రజలు మాత్రం ఈటల రాజేందర్ అన్న కమలం పువ్వు గుర్తుకే ఓటేస్తారు, బ్రహ్మాండమైన మెజార్టీ ఇస్తారు. ఎందుకంటున్నంటే ఈటల రాజేందర్ అన్న పాదయాత్రలో ఆయనకు హెల్త్ బాగాలేక హాస్పిటల్లో జాయిన్ అయితే ఊరూరా పాదయాత్రలు చేస్తారు, పాలాభిషేకాలు చేస్తారు, దేవునికి పూజలు చేస్తారు, రాజేందర్ అన్న కోలుకొని పాల పాదయాత్ర చేయాలని. మేము ఈరోజు హుజురాబాద్ నుండి వచ్చేటప్పుడు కూడా హుజురాబాద్ మండల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ బీజేపీ నాయకులందరూ కూడా ఇవాళ సెల్పూర్ దగ్గర హనుమాన్ టెంపుల్ దాకా పాదయాత్ర పెట్టుకున్నారు. ఆ పాదయాత్రలో కూడా మేము పాల్గొని వచ్చినాం. అంటే ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ పాదయాత్రలు చేస్తారు. అంటే రాజేంద్ర అన్న చేసిన పాదయాత్ర ఆగకూడదు అని ఇవాళ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు బీజేపీ నాయకత్వంలో పాదయాత్ర చేస్తారు. నువ్వెన్ని నామినేటెడ్ పదవులు ఇచ్చుకున్నా ప్రజలు ఇక్కడ నీకు తప్పకుండా గుణపాఠం చెప్తారు, ఈటల రాజేందర్ అన్న గెలిపిస్తారు.